అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పాలంకి వెంకట రామచంద్రమూర్తి గారు రచించిన ప్రజాహితం అనే కథను విందాం. ఈ కథ అక్టోబర్ 2011 చందమామలో ప్రచురింపబడింది. మహారాష్ట్ర దేశంలో ఇందూరు సంస్థానాన్ని రాణి అహల్యాబాయి పాలించే కాలంలో వినాయకరావు గంధేకర్ అనే సంగీత విద్వాంసుడు ఉండేవాడు. అతడు గొప్ప కవి, భక్తుడు కూడాను. అందుచేత అతడు భక్తిరస ప్రధానములైన కీర్తనలు రచించి వాటికి తానే సంగీతం జతచేసి పాడి అందరికీ వినిపిస్తూ ఉండేవాడు. కవిగాను గాయకుడుగాను గంధేకర్ కీర్తనలు నలుదిశలా వ్యాపించి నిత్యము ఆయన ఇంటికి ఎందరో భక్తులు, సంగీత ప్రియులు, ధనికులు, జమీందారు కూడా వచ్చి కానుకలు అర్పించి పోతూ ఉండేవారు. ఇలా వచ్చిన ధనంతో గంధేకర్ బీదసాదలకు సంతర్పణలు చేసేవాడు. ఈ విధంగా ఎంత డబ్బు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉండేది. ఎంత ఖర్చు చేసినా మళ్ళీ కానుకల రూపంలో డబ్బు వచ్చి పడుతూ ఉండేది. గంధేకర్ జీవితానికి ఏ కొరత లేదు, సంతానం లేకపోవటం తప్ప. చివరికి ఆయన బిడ్డలు లేకుండానే తన ఇష్టదైవమైన పాండురంగడిలో ఐక్యమయ్యాడు. ఆఖరు క్షణంలో ఆయన తన భార్య అయిన రుక్మాబాయిని పిలిచి ఈ విధంగా చెప్పాడు. రుక్మా, మనకు బిడ్డలు లేరు. అయితే మానవులకు బిడ్డలు మాత్రమే సంతానం కాదు. సప్త సంతానాలలో ఏ ఒక్కటి నేను సాధించలేదు. కనుక నా అనంతరం మన దగ్గర ఉన్న డబ్బుతో ఆలయాలు, చెరువులు, నూతులు, సత్రాలు మొదలైనవి ఏర్పాటు చేయించు. ఇదే నా కోరిక. భర్త పోయాక రుక్మాబాయి ఆ విధంగానే చేయ నిశ్చయించింది. కానీ ఒక అవాంతరం వచ్చి పడింది. ఒకనాడు ఇందూరు సంస్థాన సేనాధిపతి తుకాజీ తన భటులతో వచ్చి గంధేకర్కు బిడ్డలు లేరు కనుక శాసనం ప్రకారం అతని ధనం యావత్తూ రాణిగారికి ఒప్పగించమన్నాడు. రుక్మాబాయి తన జీవనభృతికి అందులో కొంత మాత్రమే మిగుల్చుకోవచ్చును. రుక్మాబాయి తుకాజీకి తన భర్త తుది కోరిక వివరించి చెప్పింది. కానీ శాసనం ఇలా ఉన్నప్పుడు తుకాజీ ఏం చేయగలడు? గంధేకర్ ధనాన్ని పట్టించుకుపోయి రాణిగారి ఖజానాకు చేర్చాడు. రుక్మాబాయి రాణి అహల్యాబాయి వద్ద అర్జీ పెట్టుకున్నది. రాణిగారి కొలువుకు వెళ్లి తన భర్తకు చెందిన ధనాన్ని తనకు తిరిగి ఇప్పించినట్లయితే ఆయన తుది కోరిక ప్రకారం చెరువులు, బావులు, ఆలయాలు, సత్రాలు కట్టిస్తానన్నది. రాణి అహల్యాబాయి రుక్మాబాయి చెప్పినదంతా విని గంధేకర్ ఇంటి నుంచి తెచ్చిన సొమ్ము తిరిగి ఇచ్చివేయవలసిందిగా తుకాజీకి ఉత్తర్వు ఇచ్చింది. తుకాజీ నిర్ఘాంతపోయి, దేవి, ఇది శాసనానికి విరుద్ధం అన్నాడు. ఈ సొమ్ముతో మనం ఏం చేస్తాం అని అడిగింది రాణి తుకాజీని. చెరువులు, బావులు తవ్వించడం, సత్రాలు కట్టించడం వంటి ప్రజోపయోగాలకు ఖర్చు పెడతాం అన్నాడు తుకాజీ. అవును, ఈ రుక్మాబాయి కూడా ఈ ధనాన్ని అందుకే ఖర్చు పెడుతుంది. ఇక తేడా ఏమంటే మన అధికారులు కేవలం జీతాల కొరకు పనిచేస్తారు. ఈమె అలా కాక తన భర్త మీది భక్తితో ఇవే పనులు స్వయంగా చేయిస్తుంది. ఇందులో ఒక్క చిల్లిగవ్వ కూడా జీతం కింద పుచ్చుకోదు. కనుక ఆ ధనం ఆమెకు తక్షణం ఇచ్చివేయి అని రాణి అహల్యాబాయి తుకాజీకి ఆజ్ఞాపించింది. రాణిగారి తీర్పుకు ఇందూరు సంస్థాన ప్రజలందరూ చాలా సంతోషించారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.